హైదరాబాద్ లో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేస్తున్నారు. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై గతంలోనూ ఆరోపణలున్నాయి. తుమ్మిడి చెరువును కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులందాయి. మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మాణం చేసినట్టు ఆరోపణలొచ్చాయి. ఆ మేరకు హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. రైట్ హైదరాబాద్ లో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. అటు మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చేస్తున్నట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
రైట్ జ్యోత్స్న, ఏదైతే హైడ్రాని ఇటు చెరువులు రక్షించడం కోసం ఏర్పాటు చేశారో వాళ్ళు వాళ్ళ పని మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్తున్నారని చెప్పాలి. ప్రస్తుతం నేను తమ్మిడికుంట దగ్గర ఉన్న ఒకసారి విజువల్లో మనం చూసుకోవచ్చు. మొత్తం కూడా ఏదైతే ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేశారో ఆ ఎన్ కన్వెన్షన్ మొత్తాన్ని కూడా అధికారులు అయితే కూల్చివేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఆ ఉదయం నుంచే కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ పోలీస్ సిబ్బందితో పాటు హైడ్రాకు సంబంధించిన సిబ్బంది అందరూ కూడా చేరుకోవడం జరిగింది. మొత్తం కూడా వాళ్ళంతా కూడా వాళ్ళు ప్రత్యేకమైన క్రేన్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోవడం జరిగింది. దాని ద్వారా మొత్తం కూడా కూల్చివేతలను అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి తమ్మిడికుంట అనేది మొత్తం కూడా రెండు వేల పదమూడు ఇరిగేషన్ లెక్కల ప్రకారం ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు గుంటల్లో ఉంది. అయితే రాను రాను కూడా మొత్తం దీనిపైన పెద్దగా పర్యవేక్షణ లేకపోవడంతో మొత్తం కూడా కబ్జా చేసుకుంటూ వెళ్తున్నారు. మొత్తం కూడా మనం చూసుకోవచ్చు, ఇది మొత్తం కూడా తమ్మిడికుంట చెరువు మొత్తం కూడా ఎక్కడెక్కడ కబ్జాకు గురైతే అవడం జరిగింది. చెట్లు, పిచ్చి చెట్లు అన్ని కూడా మొలిచిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇరవై తొమ్మిది ఎకరాల్లో కేవలం ఇప్పుడు అంచనా ప్రకారం కేవలం పదిహేను ఎకరాల వరకు మాత్రమే మిగిలి ఉంటుంది అనేది ఒక అంచనా. పద్నాలుగు ఎకరాల వరకు కూడా కబ్జా జరిగి ఉంటుంది అనేది కూడా అంచనా వేస్తున్నారు. మరోవైపు మొత్తం బ్యాక్ సైడ్ ఏదైతే అదంతా కూడా ఎన్ కన్వెన్షన్ సంబంధించిన బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ దాదాపుగా చెరువు బఫర్ జోన్ సంబంధించి ఎఫ్టిఎల్ పరిధి ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా మూడున్నర ఎకరాల వరకు కూడా కబ్జా చేసినట్టయితే గుర్తించడం జరిగింది. రెండు వేల పన్నెండులోనే దీనికి సంబంధించి కూడా జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి దీనిపైన లోకాయుక్త కూడా వెళ్లడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న ఇటు ఇరిగేషన్ అధికారులు కూడా ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఎవరు పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆ లోకాయుక్తలో కూడా కేసు ప్రస్తుతానికి ఇంకా కొనసాగుతుంది. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం చెరువుల రక్షణ కోసం ఏదైతే హైడ్రా ఏర్పాటు చేయడం జరిగిందో, హైడ్రా ఏర్పాటు జరిగిన తర్వాత ఆయన హైడ్రా కమిషనర్ రంగనాథ్ను వెళ్లి కలవడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ సంబంధించి ఏ విధంగా కబ్జా జరిగింది, ఎఫ్టీఎల్ జోన్ బఫర్ జోన్ మధ్య ఏదైతే ఈ కట్టడం జరిగిందో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నింటినీ కూడా కమిషనర్ రంగనాథ్ అయితే ఇవ్వడం జరిగింది. కమిషనర్ రంగనాథ్ ఇచ్చిన తర్వాత రంగనాథ్ మొత్తం కూడా ఈ చెరువుకు సంబంధించిన పూర్తి వివరాలన్నింటినీ కూడా తెప్పించుకోవడం జరిగింది. సో ఆ కబ్జాకి గురైన మాట వాస్తవమే అనేది గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి మొత్తం ఆ బ్యాక్ సైడ్ ఏదైతుందో మొత్తాన్ని కూడా కూల్చివేస్తున్నారు. అది మొత్తం కూడా మూడున్నర ఎకరాల్లో ఉంది. అక్కడ మొత్తం కూడా ఈ ఫంక్షన్స్ వాటన్నిటి కూడా ఇక్కడే నిర్వహిస్తుంటారు. కాబట్టి ఆ చెరువుకు సంబంధించిన హోటల్స్ ఏదైతే కన్వెన్షన్ సంబంధించిన వ్యర్థాలన్నిటి కూడా ఆ నీటిలోకే వదిలేస్తున్నారు. దీంతోనే అధికారులు రెండు పరంగా కూడా రెండు రకాలుగా కూడా అయితే చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం వాటన్నిటిని కూడా కూల్చేస్తున్నారు. మరొక మూడు గంటల్లో ఎన్ కన్వెన్షన్ సంబంధించిన బ్యాక్ మొత్తం ఏదైతుందో దాని మొత్తాన్ని కూడా, అంటే కబ్జాకి గురైందో దాని మొత్తాన్ని కూడా మరో మూడు గంటల్లో పూర్తి స్థాయిలో అయితే కూల్చివేయబోతున్నారు. అదే సమయంలో చాలా స్పష్టమైన ఇండికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే కబ్జాలు కేవలం చెరువుల కబ్జాలు కేవలం కొంతమంది బిల్డర్ల మీదే చూపిస్తున్నారు అంటే ఏవైతే విమర్శలు వస్తున్నాయో వాటన్నిటికీ కూడా ఖచ్చితంగా చెక్ పెట్టారని చెప్పాలి. దాదాపుగా పన్నెండేళ్లుగా కూడా ఈ చెరువు కబ్జాకు గురవుతుందని అనేక స్వచ్ఛంద సంస్థలు అలాగే కొంతమంది పొలిటికల్ లీడర్లు కూడా ఫైట్ చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ చెరువు విముక్తి అయితే పొందలేదు. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఖచ్చితంగా ఇక్కడ విముక్తి లభించింది. అదే సమయంలో అటు సైడ్ కూడా కొంత కబ్జాకు గురవడం జరిగింది. మొత్తం కూడా అక్కడ అంతా కూడా ట్యాంకర్లు అన్ని కూడా ఏర్పాటు చేసి అటు సైడ్ కూడా కొంత కబ్జాకైతే గురవడం జరిగింది. దాన్ని కూడా మొత్తాన్ని క్లియర్ చేస్తామంటూ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా కూడా హైడ్రాకు సంబంధించిన అధికారులు ఎక్కడైతే చెరువు పరిధిలో ఇటు ఎఫ్టీఎల్ జోన్ కావచ్చు, బఫర్ జోన్లు కావచ్చు, ఈ రెండు జోన్లలో ఖచ్చితంగా కబ్జాలకు గురయ్యాయో అలాంటి వాటి పట్ల మాత్రం పూర్తి స్థాయి ఫోకస్ పెట్టారని చెప్పాల్సి ఉంటుంది. అలాగే జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా దీనికి సంబంధించిన ఫిర్యాదు చేసిన తర్వాత పూర్తి వివరాలు సేకరించిన తర్వాత మాత్రమే మేము నిర్ణయం తీసుకుంటామంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పడం జరిగింది. ఆయన యాక్షన్ అనేది ఈ రోజు ఆచరణ రూపంలో మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ పరిధిలో, గ్రేటర్ పరిధిలో ఎక్కడ కబ్జాలు ఈ చెరువుల పరిధిలో జరిగినా కూడా ఖచ్చితంగా తాము యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. అదే సమయంలో అదే మొత్తానికి మొత్తానికైతే ఒకసారి విజువల్లో కూడా చూసుకోవచ్చు.
అయితే రామకృష్ణ, అసలు ఈ తుమ్మిడికుంట చెరువు
మొత్తం కూడా ఈ చెరువు ఏదైతే ఇరవై తొమ్మిది
రామకృష్ణ ఈ తుమ్మిడికుంట చెరువు అసలు ఎంత విస్తీర్ణంలో ఉంది, ఎంత ఆక్రమణకు గురైంది? కసిరెడ్డి ఇచ్చినటువంటి వివరాల ప్రకారం ఆ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి? అసలు ఎంత విస్తీర్ణం చెరువుది, ఎంత విస్తీర్ణం, ఎంత ఆక్రమణకు గురైంది?
రైట్ చేస్తున్నా. అయితే వాస్తవానికి తమ్మిడికుంట అనేది మొత్తం అంటే రెండు వేల పదమూడు ఇరిగేషన్ అధికారులు అప్పట్లో సర్వే చేయడం జరిగింది. ఆగస్టు నెలలోనే రెండు వేల పదమూడవ సంవత్సరంలో వాళ్ళు ఇరిగేషన్ అధికారులు అంతా కూడా సర్వే చేశారు. ఈ చెరువుకు సంబంధించి ఎంత భూమి ఉంది, ఈ చెరువుకు సంబంధించి ఎంత మిగిలింది ఏంటనేది సర్వే చేసి ఆ రోజుల్లోనే ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు కుంటలు ఉంది అనేది వాళ్ళే ఆ రోజుల్లోనే రికార్డులు అయితే ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మళ్ళీ ఇరిగేషన్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ఏ ఒక్కరు కూడా పట్టించుకోకపోవడంతో మొత్తం కూడా చెరువు మొత్తం కూడా అన్యాక్రాంతం అవుతూ వస్తుంది. ఇప్పుడు అయితే ఆ అంచనాల ప్రకారం, ఆఫ్ రికార్డు అంచనాల ప్రకారం కేవలం పద్నాలుగు ఎకరాలు మాత్రమే చెరువు మిగిలింది. పదిహేను ఎకరాల వరకు కూడా, అంటే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పద్నా పదకొండేళ్ల కాలంలో దాదాపుగా పదిహేను ఎకరాల వరకు కూడా చెరువు అన్యాక్రాంతమైనట్టు అధికారులు అయితే ఇప్పుడైతే ఆఫ్ రికార్డులు అయితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దీని చుట్టూ కేవలం ఎన్ కన్వెన్షన్ మాత్రమే కాదు, చుట్టూ కూడా ఇటు బిల్డింగ్లు కూడా మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో కూడా పూర్తి బిజినెస్ మ్యాన్ కావడంతో మొత్తం అక్కడ హాస్టల్స్ అలాగే బిల్డింగ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అటు సైడ్ మనం చూసుకుంటే మొత్తం కూడా వాటర్ ట్యాంకులతో ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళు చదును చేసుకుంటూ ముందుకు రావడం జరిగింది. వాస్తవానికి ఇటు బఫర్ జోన్లలో కానీ ఎఫ్టీఎల్ జోన్లలో కానీ కేవలం రైతులకు అప్పట్లో కేవలం పండించుకోవడానికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. కాకపోతే రైతుల నుంచి వీళ్ళు బెదిరించి కొంతమంది అలాగే వాళ్ళు భయపెట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములు ప్రభుత్వం లాగేసుకుంటుందంటూ కూడా వాళ్ళైతే తీసుకోవడం జరిగింది. దీంతోనే మొత్తం కూడా ఈ చెరువు చెరువు పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఏవైతే ఉంటాయో వాటి జోన్ల పరిధిలో ఉన్న మొత్తం కూడా పట్టా భూములన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళు రియల్టర్లు అంతా కూడా తీసుకోవడం జరిగింది. దాంతోనే చెరువులు క్రమంగా ఎక్కడ చూసినా కూడా చెరువులన్నీ కూడా క్రమంగా కుచించుకుపోతూ వస్తున్నాయి. ఇక్కడ కూడా సేమ్ సీన్ మనం ఇప్పుడు నిలబడింది కూడా, అంటే ఒక్కసారి మన కెమెరామెన్ వీడియో జర్నలిస్ట్ వీరబాబు కూడా చూపిస్తున్నారు. మొత్తం కూడా ఇప్పుడు మనం నిలబడిన ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు చెరువే, కానీ ఇప్పుడు చూసుకుంటే మెల్లమెల్లగా గుడిసెలు వేసుకుంటూ ఇక్కడ మొత్తాన్ని కూడా ముందుకైతే రావడం జరిగింది. కొంతమంది స్థానిక నేతలు ఇదంతా కూడా చేస్తున్నారు అనేది ఉంది. అదే సమయంలో ఒకసారి రైట్ సైడ్ కూడా చూపిస్తే అక్కడంతా కూడా మొత్తం వాళ్ళు ఫెన్సింగ్ కూడా అక్కడంతా కూడా వేసుకుని మొత్తం బస్సెస్ అన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా మొత్తం కూడా బఫర్ జోన్ లోకి వస్తుంది. అది కూడా బఫర్ జోన్ లోకి వచ్చినా కూడా వాళ్ళు వాటన్నింటి కూడా యథేచ్ఛగా ఏర్పాటు చేసుకున్నారు. డీసీఎంలు బస్సెస్ అన్నిటి కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ముందు ఒక గేట్ ని పెట్టి ఏ ఒక్కరు కూడా రాకుండా సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. సో భూములు ముఖ్యంగా చెరువులు ఏ విధంగా కబ్జాకు గురవుతున్నాయి, అన్యాక్రాంతం ఏ విధంగా అవుతున్నాయి అనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది బ్యాక్ సైడ్ ఉండడంతో, అంటే హైటెక్ సిటీకి వెనక వైపు ఉండడంతో వైపు రేట్ ఎక్కువగానే ఉంటుంది, మరోవైపు ఇక్కడ లోపలికి వచ్చేందుకు కూడా ఎవరు సాహసించారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా స్థానికంగా మొత్తం ఇక్కడ స్థానికులు ఎవరైతే కబ్జా చేయడం జరిగిందో వాళ్ళంతా కూడా ఇక్కడ స్థానికంగా కుక్కల్ని ఏర్పాటు చేసి ఎవరు కూడా లోపలికి వచ్చినా వాటిని పైకి పంపించే పరిస్థితి మనం కనిపిస్తుంది. ఒకసారి విజువల్స్ లోనే చూసుకోవచ్చు ఎంత భయంకరంగా ఇక్కడ సిచ్యువేషన్ ఉంది. ఏ ఒక్కరు కూడా లోపలికి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటున్నారనేది మనకి ఇక్కడే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపుగా ఈ చెరువులోని మొత్తం పరిస్థితి అంతా కూడా ఇదే విధంగా ఉందని చెప్పాలి. అదే సమయంలో అటు సైడ్ ఒకసారి మనం అటు సైడ్ చూసుకున్నా కూడా అటు సైడ్ కూడా మొత్తం కూడా ఎంక్రోచ్మెంట్ మొత్తం కూడా చేసుకుంటూ వాళ్ళు ముందుకైతే వస్తున్నారు. అక్కడ బఫర్ జోన్ పరిధికి వస్తే అక్కడ ఒక కన్స్ట్రక్షన్ నడుస్తోంది. కాబట్టి వీటన్నిటిపైన కూడా దాదాపుగా ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉన్న ఈ చెరువు కాస్త ఇప్పుడు కేవలం పద్నాలుగు ఎకరాలకు పడిపోవడం జరిగింది. దీనిపైన దాదాపుగా పన్నెండేళ్లుగా కూడా జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే ఫైట్ చేస్తూనే ఉన్నారు. గ్రౌండ్ లెవెల్ నుంచి ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత కొంత ఆయనకి రిలాక్సేషన్ లభించిందని చెప్పాలి. అప్పటి వరకు కూడా అందరితో కూడా ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ ఫిర్యాదులు చేస్తున్నా కూడా ఈ చెరువుని కాపాడడం ఇప్పటి వరకు కూడా ఎవరి వల్ల కాలేదు. కేవలం ప్రస్తుతం హైడ్రా వచ్చింది కాబట్టి హైడ్రా వల్ల ఇప్పుడు కొంత ఫలితం అయితే మనకు కనిపిస్తుందనే చెప్పాలి జ్యోత్స్న.
అండ్ రామకృష్ణ, ఈ ఎన్ కన్వెన్షన్స్ కు సంబంధించి టూ థౌజండ్ థర్టీన్ నుంచి అంతకు ముందు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉండడం, వాటిని తొలగించాలి అని డిమాండ్స్ కూడా మనం చూసాం. అయితే ఆ తర్వాత పెద్దగా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఇవాళ కూల్ చేస్తున్నారు కూడా. అయితే not only N convention, N convention ఒక మూడు ఎకరాలు ఉంటే మిగతా పన్నెండు ఎకరాలు కూడా ఆక్రమణకు గురైనటువంటి సిచ్యువేషన్ లో ఇంకా ఎన్ని కట్టడాలు, ఎన్ని నిర్మాణాలు కూల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది? అదే కాకుండా పేదలు కూడా అక్కడ గుడిసెలేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళు ఎన్నేండ్లు అవుతుంది అక్కడికి వచ్చి అనేది కూడా ఇక్కడ ఒక ఇంపార్టెంట్. సో వీటికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయి అండ్ హైడ్రా అధికారులు ఏ విధంగా ముందుకెళ్లాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా చూస్తున్నాం. ఇక్కడ ఒక విషయం ఖచ్చితంగా చెప్పాలి. ఈ మొత్తం ఈ చెరువు మొత్తం కూడా కబ్జా గురవుతూ వస్తుంది. ఇక్కడ మనం గుడిసెలు దాదాపుగా ఎనిమిదేళ్లుగా వీళ్ళంతా కూడా గుడిసెలు వేసుకున్నారు. ఇక్కడ గుడిసెలు వేసుకోవడానికి కూడా ఇక్కడ స్థానిక నేతలు అప్పట్లో వీళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా తీసుకున్నారంట. ఇంతకుముందు మనం కొంతమందితో ఆఫ్రికాలో మాట్లాడిన సమయంలో వాళ్ళైతే చెప్పడం జరిగింది, ఇక్కడ యాభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకుని ఇక్కడ మీరు టెంట్లు వేసుకోండి, ఒక ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా మీ పరిధి మీ మీ కిందకే ఇల్లులన్నీ వస్తాయి అంటూ కూడా వాళ్ళకి అప్పట్లో చెప్పి స్థానికంగా ఉన్న కొంతమంది నేతలు వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. చాలా మంది కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వలస వచ్చారు. ఇప్పుడున్న ఈ గుడిసెలన్నీ కూడా దాదాపుగా అందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది. అది కూడా స్థానిక నేతల మాటలు నమ్మి ఇక్కడ వేసుకున్నారు. కానీ హైడ్రా అధికారులు ఒకటే విషయం చెప్తున్నారు, ఎవరున్నా సరే ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ఖాళీ చేపిస్తామంటూ చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే గుడిసెలు మనకు కనిపిస్తున్నాయి. అటు సైడ్ మనం చూసుకుంటే ఒక్కసారి మన కెమెరా పర్సన్ చూపిస్తున్నారు, మొత్తం కూడా అదంతా కూడా ప్రైవేట్ ల్యాండ్ తరహాలో అక్కడంతా ఏర్పాటు చేసుకుని మొత్తం కూడా బోర్ అంతా కూడా అక్కడి నుంచే నడిపిస్తున్నారు. ఇక్కడ హైటెక్ సిటీలో వాటర్ ఫాల్ ఎక్కువగా ఉండడంతో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడి నుంచి ట్యాంకర్లన్నింటినీ కూడా ఈ నీటి ద్వారానే తోడి వాళ్ళంతా కూడా అక్కడి నుంచి తీసుకెళ్లడం జరుగుతుంది. వాస్తవానికి ఇక్కడ ఒక బోర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది గతంలో, కానీ ఇప్పుడు ప్రస్తుతం మొత్తం కూడా చెట్లు పెరిగిపోవడంతో ఇక్కడ కనిపించట్లేదు. వాళ్ళు అండర్ గ్రౌండ్ లో ఒక బోర్ ను కూడా వేసుకోవడం జరిగింది. దాని ద్వారానే ఈ నీటిని మొత్తం కూడా సప్లై చేస్తారు. అంటే ఓవైపు చెరువుని కబ్జా చేస్తున్నారు, మరోవైపు చెరువులోని నీటిని కూడా అక్రమంగా అమ్ముకోవడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే చెరువుని రెండు రకాలుగా వాడుకుంటున్నారు. అదే సమయంలో అధికారులకు తెలియదు అంటే ఖచ్చితంగా తెలుసు అనే చెప్పాలి. ఇప్పటిదాకా హైడ్రా అధికారులు ఏవైతే కూలగొడుతున్నారో వాటికి జిహెచ్ఎంసీ అప్రూవల్స్ ఉన్నాయి, హెచ్ఎండిఏ అప్రూవల్స్ ఉన్నాయి. ఖచ్చితంగా చెరువులు అనేవి ఇరిగేషన్ పరిధిలోకి వస్తాయి. ఇరిగేషన్ అధికారులు ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మాత్రమే జిహెచ్ఎంసీ గానీ హెచ్ఎండిఏ గానీ రెరా గానీ అప్రూవల్స్ చేయాల్సి ఉంటుంది.
ఓకే రామకృష్ణ, ఈ అప్రూవల్స్ ఉన్న తర్వాత కూడా కూల్చడ కూల్చేయడము అని అంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది.
కానీ ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. ముందుగానే జిహెచ్ఎంసీ నుంచి అప్రూవల్స్ తీసుకుంటున్నారు, హెచ్ఎండిఏ.
చాలా కేసులు కూడా ఫేస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ అధికారులు అధికారులకు ఉంటుంది ఇప్పుడు. మరి ఈ క్రమంలో అక్కడ పరిస్థితి ఏంటి, అధికారులు ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనేది ఒక చిన్న బ్రేక్ తర్వాత.